Welcome to 24/7 Top News, Trust of People. నేను మీ ప్రశాంతి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కదిరి గేట్ వద్ద సుబ్రహ్మణ్యం అనే కార్పెంటర్కు సంబంధించిన చెక్క మగ్గం సామాన్ల షాప్లో తెల్లవారుజామున ఒంటి గంట సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. చీరల పాలిష్కు సంబంధించిన దోన్లు, ఇతర పనికి సంబంధించిన సామాన్లు కాలి బూడిద అయ్యాయి. దాదాపుగా 12 లక్షల రూపాయలు నష్టం జరిగింది. బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తూ తనకు జీవన ఆధారం ఇదే అని ప్రభుత్వ అధికారులు స్పందించి ఆదుకోవాలని కోరుకుంటున్నాడు.
కదిరిగేట్ దగ్గర ఉన్న కార్పెంటర్ షాప్ ఇది. ఇక్కడ నైట్ 12 గంటలప్పుడు ఫైర్ అయ్యి ఇదంతా మొత్తం చాలా శాతం లాస్ అయిపోయాము మేము. దాదాపు ఏ ఆఫీసర్ అడిగినా మాకు పొద్దున్న వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు స్టేషన్లలో. ఫైర్ ఆఫీసర్లు వచ్చి అక్కడ అడిగి బంద్ చేశారు. ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ కలిశారు. పొద్దున్నే వచ్చి కేసు ఇమ్మన్నారు. కనీసం ఎవరు రెస్పాన్స్ లేకపోతే ఎట్లా సార్ ఇక్కడ ధర్మవరంలో?
నష్టం ఎంతవరకు వచ్చింది?
నష్టం మాకు 12 లక్షల దాకా వచ్చింది సార్.
ఎట్లా జరిగింది అన్న?
ఇది నైట్ ఎవరు చేసి కావాలని చేసింది సార్, అంతే. ఇది మా ఓన్ ప్లేసే.
మొత్తం ఏమేమి కాలిపోయినాయి?
మొత్తం మిషనరీ, కార్పెంటర్కి సంబంధించిన మిషనరీ, దాదాపుగా ఒక మగ్గానికి, చేనేతకి సంబంధించిన మగ్గాలు దాదాపు 300 మగ్గాల దాకా కాలిపోయినాయి.
అధికారులు ఏమైనా వచ్చారా?
అధికారులు ఎవరు రాలేదు సార్ ఇంతవరకు.
కంప్లైంట్ ఇచ్చారా మీరు అధికారులు?
కంప్లైంట్ ఇచ్చే నైటే వచ్చారు సార్ వాళ్ళు. కానిస్టేబుల్, ఎస్ఐ గారు వచ్చారు. అడిగితే మేము పొద్దునే వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అన్నారు సార్. అది సార్ జరిగినది ఇక్కడ.
ఇప్పుడు జీవనాధారం?
మాకు జీవనాధారం ఇదే సార్. మేము గత 34 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం sir.
For more updates, please do like, share and subscribe to 24/7 Top News, Trust of People.